గోవింద
శ్రీరామ రామ
గోవింద ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలము పాలుగొండలోనా బాబు పాలగొండలోనా.
గోవింద. ఎన్ని ఉన్నా గాని పాల్గొండలోనా,
గోవింద
పాల్గొండలోనా
గోవింద వేలడానికి రాజ్యముంది నా ఫలము లేదు బాబు, మాకు ఫలము లేదు బాబు.
ఏలటానికి రాజ్యముండి నా ఫలము లేదు బాబు,
గోవింద
ఫలము లేదు బాబు.
గోవింద వెక్కుట బంగారు టకటులుండి నా సుఖమేమున్నది బాబు పాలగొండలోనా.
ఎక్కుట బంగారు
గోవింద
పాల్గొండలోనా
గోవింద కులముద్దరిచ్చను ఆరు మంది కొడుకులు కలిగారే, నాకు కొడుకులు కలిగారు.
కులముద్ధరించను ఆరు మంది కొడుకులు కలిగారు,
గోవింద
కొడుకులు కలిగారు.
గోవింద ఆరు మంది కొడుకుల సందున ఆడబల లేదే, నాకు ఆడబల లేదు.
ఆరు మంది కొడుకుల సందున ఆడబాల లేదు,
గోవింద
ఆడబాల లేదు,
గోవింద అమ్మాయని పిలవడానికి ఆడబల లేదే, నాకు ఆడబల లేదు.
ఆడబాల లేదు,
గోవింద
ఆడబాల లేదు.
గోవింద గోత్రమెత్తియు పాడడానికి ఆడబల లేదే, నాకు ఆడబల లేదు. గోవింద గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్యో శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవింద బాబు తలారి,
అదేమిటమ్మా?
వెళ్ళడానికి రాజ్యము ఇక్కడ బంగారు టగటులు కులము చొప్పున 6 మంది కుమారుల సంపద నాకు కలిగి ఉన్నా గాని 6 మంది కుమారుల సందన ఒక్క ఆడబాల సంతానం లేక నేను పాల్గొండ పరిపట్నంలో చింతబోతున్నాను కదా బాబు.
సరే. కానీ లేక ఆడబాల సంతానం కలగాలని మీరు ఏవైనా పూజలు నోములు వ్రతాలు నోచారా తల్లి?
కలగాలని అలాంటివి చాలానే చేస్తున్నాను బాబు.
అవి ఎటువంటివో తెలపవమ్మా.
మరి అలాగనే తెలుపుతున్న హాలకిచ్చము నాయనా. గోవిందా గోవిందా. పామల కూర పాలు పోసింది పాలుగుండాలోన అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి.
పాముల కూర పాలు శీలము కొండమ్మ,
గోవిందా చీమల కూర చక్కెర సేర శీలమ్మ కొండమ్మ అమ్మ దేవియే కొండమ్మ.
సీమల కూర చక్కెర పోస శీలము కొండమ్మ,
గోవిందా పాలులని పసి బిడ్డలకెల్లా పాలాదానములే ఈ పాలుగుండాలు నా బాబు.
పాలు
గోవిందా ఉగ్గులేని పసి బిడ్డలకెల్లా ఉగ్గు దానములు ఈ పాలుగుండాలు నా బాబు. గోవిందా అడుగు అడుగునా పాలుగుండాలు నా బాబు. గోవిందా గుంతలు చూసి చెరువులు రామ తవ్వించానమ్మ అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి. గోవిందా మిట్టలు చూసి బావులు రామ తవ్వించానమ్మ అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి.
శీలము కొండమ్మ.
గోవిందా ఇన్ని నోములు నోచినా గాని ఆడబల లేదే,
గోవింద
ఆడబల లేదు.
ఎన్ని నోములు నోచిన గాని ఆడబల లేదు,
గోవిందా
నాకు ఆడబల లేదు.
గోవిందా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్య శ్రీరామ రామ.
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
బాబు తలారి,
అదేమిటమ్మా?
పాములకు పాలు పోసుకున్నా చీమలకు చక్కెర చల్లి ఉన్నా పాలు లేని పసిబిడ్డకెల్లా పాలదానములు, ఉగ్గులేని పసిబిడ్డలకెల్లా ఉగ్గుదానములు, అడుగడుగు నన్న దానము చేయించి కాశీ నుండి రామేశ్వరం వరకు చలువు పందులు వేసి ఇటువంటి దానదానము నేను చేసి ఉన్నా గాని నాకొక్క ఆడబాల సంతానం లేదు కదా బాబు.
సరే. అవును. ఓహో. సరే. అవును. ఇన్ని దాన ధర్మాలు పూజలు చేసినా కానీ బిడ్డలు కలగలదా?
లేదు బాబు.
అయితే ఒకటే మార్గం.
ఏం బాబు ఆ మార్గము?
అటుకి పోదాం పదా.
ఎక్కడ బాబు?
శాంతిపురంలో పశువుల హాస్పిటల్ కాటికే.
హే ఆటకేళ్ళరా.
వీడెవరు? వీడు ఎనరక్కాయ మగమాడు. మొన్న మా సీమావుని పిలుచుకుపోయింటే ఎంతెంతలా దోళ్ళు రెండు ఇనిందే.
అమ్మ ఇప్పుడు చీమవా నాటియావా?
పొడువు సూదేస్తారనా?
పొడుగు సూదేస్తే అమ్మ పైకి వెళ్ళిపోతుంది ఆయన.
కుదరదా?
కుదరదు.
ఏయ్, యాడికి నువ్వు పిలిచిపోయేది?
పశువుల హాస్పిటల్.
ఆ నీ కుండి పిండాలతో పిలిచిపో, నీ కుండోలతో పిలిచిపో, నీ కుండి పిండాల చుట్టాలతో అందరినీ పిలిచి చూపించేయి. నన్ను కాదు అత్తకు పిలిచిపోవాల్సింది. చూడిట్లా ఆ యొక్క దేవుని వరాన పుట్టే ఆడబాల సంతానం కావాలా నాకు బాబు.
దేవుని వరాన పుట్టే బిడ్డ కావాలా?
అవును బాబు.
అలాగైనా మీ ఇల్లెలుపు దేవుడు ఎవరమ్మా?
మా ఇలవెలుపు శ్రీకాంతి నరసింహస్వామి బాబు.
అన్ని దేవతలకు పూజలు చేస్తారు, సంతానం కలగలేదంటున్నావు.
అవును బాబు.
మీ ఇలవేలుపు దైవమైన ఆ కదిరి దేవుడు మరిచినందుకు ఏమైనా కొదవగా ఉన్నదేమో తల్లి.
దైవమైన నీ ఉపాయం చాలా చక్కగున్నది బాబు. అలాగే ఇటు మాటలైన మరటి వారికి ఒక్కసారి తెలిపి తర్వాత కదిరి కోవిల పట్టణానికి అయినా బయలుదేరిపోదామా?
తెలిపి అంటే ఎక్కడన్నా పోవాలంటే ఇంట్లో చెప్పేసి పాల్లా?
అవును బాబు.
ఆహా, ఏం పద్ధతి కలిగిన వాళ్ళమ్మా.
మరి మీ ఇంట్లో పద్ధతి ఎలా ఉంటుంది బాబు?
నా పెండ్లా ఊరంతా చుట్టేసుకొని వచ్చి మళ్ళీ చెప్తుంది.
నీకేం రోసం పాసం లేదా?
ఏమన్నా మాట్లాడితే గలాట్లు, అందుకే మాట్లాడేదిలే తిరిగిలాడుకొని జాయినీ లేని.
ఓహో, ఆహా,
అంటే మీ కాపోళ్ళ పద్ధతులు వేరులేమ్మా, మావు కొంచెము పిల్చు రకం.
అవును తలారి. ఆహా,
ఈ పీతృఫలికి మాండ్లంలా అట్లాంటివి బాగుంటాయి.
అవునవును.
పచ్చిగా ఉన్నప్పుడు ఎండిపోయిన ఫలక్క నిరిగిపోతాయి.
ఆహా
ఏమిటికి నువ్వు ఓలేసింది ఇప్పుడు పిల్చు రకం అని అలక?
బాబు తలారి, అంతేలే బాబు.
ఎవరూరు పద్ధతులు వాళ్ళ వాళ్ళమ్మా.
సరే బాబు, ఎక్కడున్నారు మా రెడ్డి వారు?
కొలువు సావళ్ళు కొలువు తీరి ఉన్నాడు.
అలాగే కొలువు సడనికైనా బయలుదేరిపోదామా?
పోదామమ్మా.
ఆహా, పదనే పోదాము తాళరివాడ, మారెడ్డి చెంతకు రారే పోదాము తాళరివాడ.
పోదాము పోదాము తాళరివాడ సానిబాడుతో సానిబాడుతో
ఆ సరిగా పదిసా, ఆ సరిగా పదిసా, మారెడ్డి జాన మేడకు.
పదరే పోదాము తాళరివాడ కడకో తారే పోదాము తాళరివాడ.
ఏం నీ డ్యాన్సు
ఎవడు అని చేపులు ఎగురులాడే తనకలాడేస్తే వాళ్ళే గమ్మున అయిపోతారు.
బాగుంది నీ తనకలాట బాబు. ఎక్కడ బాబు మా ప్రాణేశ్వరుడు?
పిలిపిస్తానమ్మా.
పిలిపించు బాబు.
అయ్యా రెడ్డి గారు. ఈ అప్ప ఇమ్మ వచ్చినప్పుడే ఉండడు.
ఉండరా? ఆయమ్మ తావు బిడ్లో బిడ్లో అని తనకలాడుతా అంటే ఆ గుడ్డ కింద ఎన్నడో తనక. ఆయమ్మ ఉంటే నువ్వు ఉండవు, నువ్వు ఉంటే ఆయమ్మ ఉండదు. మీకెట్లా బిడ్డలు అయ్యేది?
ఎట్లా అట్లా అవుతారు లేరా బిడ్డలు?
నన్ను నమ్మరు.
లే, నిన్నేళ్ళు నమ్మేది? నిన్నేళ్ళు వాయి.
ఏటికన్నా పిలుచుకొని పోదామనుకుంటే.
యాడికన్నా మీద మాకు తెలియదేమే.
పిలిచినా?
ఎక్కడ భార్య?
అందివే.
అందివే అంటే?
ఇంగ్లీష్లో వస్తాందినే.
అంత ఇంగ్లీష్ చదివినావు పనువా? ఏ, ఇవి ఎక్కాలి చెప్పరు చాలు.
ఏమెక్కాల?
ఇవి టేబుల్స్.
రెండు కట్టలవా?
ఆ.
రెండు కట్టలు రెండు, నాలుగు కట్టలు నాలుగు, ఎనిమిది కట్టలు ఎనిమిది, 11 కట్టలు 11.
ఆ. ఆ. ఓ, ఏయ్, పోయి. అన్నీ కట్టలేనా?
అన్ని కట్టలే వచ్చేది నాకు.
తూములేరా వచ్చేది? ఆ? ఎక్కడ భార్య రమ్మని చెప్పు.
కాయలు ఏరుతారులే, ఫోన్ పెట్టు ఫస్ట్. ప్రభకంటే వేసిండండి.
ట్రక్ చేసేది ప్రభ కదా.
ఆహా, అమ్మా కొండమ్మదేవి, ఒకటి పక్కకి.
ముందు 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 నీవే పదవమ్మ, నీ మరొక వచ్చిన ముద్దు గుమ్మ.
ముందు నీవే పదవమ్మ.